జగ్గంపేట నియోజకవర్గంలో నివసిస్తున్న వేలాది కుటుంబాలకు ఆసరాగా నిలబడే జ్యోతుల ఫౌండేషన్ ని ఏర్పాటు చేసి తన పేరున కొనసాగిస్తున్నప్పటికీ తన ఆశయాలను బ్రతికించేందుకు ముందుకొచ్చిన ఫౌండేషన్ చైర్మన్ జ్యోతుల నవీన్ కుమార్ తో పాటు మిగతా 13 మంది డైరెక్టర్లను పేరు పేరున ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుందని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ తెలిపారు. నియోజకవర్గ కేంద్రం జగ్గంపేటలో ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం వెలువరించిన ఉపాధ్యాయ డిఎస్సిలో కొత్తగా కొలువులను సాధించిన 23 మంది అభ్యర్థుల్ని జ్యోతుల ఫౌండేషన్ ద్వారా అభినందించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంతో ఆ యొక్క కార్యక్రమానికి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా వీచేసి యువతను ఉద్దేశించి ఆయన పై విధంగా మాట్లాడారు. ఈ కార్యక్రమాన్ని జ్యోతుల ఫౌండేషన్ వ్యవస్థాపకులు జ్యోతుల నవీన్ కుమార్ అధ్యక్షతన చోటు చేసుకుంది. ముందుగా ఎమ్మెల్యే జ్యోతుల మాట్లాడారు. తన నియోజకవర్గంలో ఎన్నో వేల మంది కుటుంబాలకు బాసటగా జ్యోతుల ఫౌండేషన్ నిలవడం చాలా ఆనందానికి గురి చేస్తుందని ఆయన తెలిపారు. అంతటి గొప్ప సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు ముందుకొస్తున్న జ్యోతుల నవీన్ కుమార్ తో పాటు మిగతా 13 మంది డైరెక్టర్లకు వెన్నుదన్నుగా నిలిచేందుకు ప్రజలందరూ ముందుకు రావాలని ఎమ్మెల్యే కోరారు. అదేవిధంగా ఫౌండేషన్ చైర్మన్ జ్యోతుల నవీన్ కుమార్ నూతన ఉపాధ్యాయుల్ని యువతను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, జ్యోతుల నెహ్రూ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
నెక్స్ట్ కేజీఎస్ అంబికా గారు పేరెంట్స్తో రావాలి, ప్రభు గారు రావాలి. ఉమ్మడి జిల్లాలు కలిపి అందులో మనకి 4th rank SL తులసి గారు, గంగాధరరావు గారు, గంగాధర్ గారు మీ పేరెంట్స్తో రావాలి. నెక్స్ట్ నల్లబాబు గారు, కె నల్లబాబు గారు, ఎన్ రాజ్ కుమార్ గారు పేరెంట్ రండి, పేరెంట్ కూడా ఉండాలి. నిల్చోండి. ఎన్ రాజ్ కుమార్, మేధా భవానీ గారు,
ఓకే సార్.
మేధా భవానీ గారు, ఎన్ రాజేశ్వరి గారు.
రామగారు.
నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా రేపటి నుంచి మీరు ఒక నూతన జీవితాన్ని ప్రారంభించబోతున్నారు. నిన్నటిదాకా ఉన్నది వేరు, నిన్నటిదాకా మీలో ఒక తపన, ఏమైనా నాకు ఒక జీవనాధారం కావాలి, దానికోసం నేను ఏదో రకంగా సంపాదించుకోవాలి, నా కాళ్ళ మీద నిలబడాలి అనేటటువంటి ఒక ఆశయంతో మీకోసం మీరు ఆలోచన చేసుకుంటూ మీ జీవితాన్ని సాగించారు. దాన్ని అందుకున్నారు, సఫలీకృతులయ్యారు. మీరు తీసుకున్నటువంటి ఈ సఫలీకృతులైనటువంటి బాధ్యత మాత్రం అవసరం అనుకుంటే ఈ దేశానికే ఒక దశ దిశ నిర్దేశించేటటువంటి ఉన్నతమైనటువంటి బాధ్యత ఇది.
మనం విద్య అన్నది చాలా అతి ప్రధానమైంది సమాజంలో. విజ్ఞానం అన్నది ఉన్నప్పుడే సమాజం బాగుపడేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరి అంత గురుతరమైనటువంటి బాధ్యతలు తీసుకుని మీరు ముందుకు వెళ్ళబోతున్నారు. రేపు మీ ముందు రేపు రకరకాల స్వభావాలు ఉన్నవాళ్ళు, రకరకాల మనస్తత్వాలు ఉన్నవాళ్ళు విద్యార్థులుగా రాబోతారు. వాళ్ళందరినీ కూడా మీ ఆలోచనకు అనుగుణంగా మలచాల్సినటువంటి నైపుణ్యత ముందు మీలో రావాలి. నేను మ్యాక్సిమం ట్రై చేశాను. ఈరోజు మీకు ఆ రకమైనటువంటి సూచనలతో ఏర్పడ్డటువంటి ఏ బుక్లెట్ అయినా దొరుకుతుందేమో అని చెప్పి ఈ డిఎస్సి సెలక్షన్ ప్రారంభమైన దగ్గర నుంచి కూడా ట్రై చేస్తూ ఉందా ట్రై చేశాను. కానీ ఎక్కడ అది నాకు పూర్తి సమయం కూడా పెట్టలేకపోయాను, దొరకలేదు. లేకపోతే అటువంటిది ఉంటే మీకు ఇవాళ మీ చేతుల్లో పెడదును. అందుకోసమే మనం ఎంత మాట్లాడుకున్నా ఏం చేసుకున్నా మనిషికి ప్రధానంగా తను తీసుకునేటటువంటి వృత్తిలో సక్సెస్ అవ్వాలి అనుకుంటే, సఫలీకృతం కావాలి అనుకుంటే ప్రధానంగా క్రమశిక్షణ కావాలి, పట్టుదల కావాలి, ఈ సమాజానికి నేను ఉపయోగపడాలనేటటువంటి తపన కావాలి. ఈ మూడు ఉండగలిగినప్పుడే మనం చేసేటటువంటి వృత్తికి న్యాయం చేసిన వాళ్ళం అవుతాం.